హలో అండి, చూస్తున్నారు కదండి, అవి బూరుగు చెట్లు అండి. అవి కనపడుతుంది కదండి. కొబ్బరి చెట్లు ఏంటి అనుకుంటున్నారా? అవి బూరుగు చెట్లు. నేను కొన్ని ముఖ్యమైన మొక్కలు ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నాను. వాటి గురించి వివరాలన్నీ కూడా తర్వాత వీడియోలో ఒక్కొక్క దాని గురించి కూడా నేను వివరంగా తెలియజేస్తానండి. ఈ మొక్కలన్నీ కూడా మనకి ఎంతో మన ఆయుష్ని పెంచడానికి, మనకు మంచి ఆరోగ్యం ఇవ్వటానికి బాగా పనికొస్తాయండి. ఇది చూడండి, కామంచి మొక్క. ఆ ప్రక్కనే ఉంచిన బూరుగు ప్రత్తి. ఇప్పుడు నేను పెద్ద చెట్లు చూపించాను చూడండి, బూరుగు వృక్షాలని. ఆ మొక్క చిన్నగా ఉన్నప్పుడు అలా ఉంటుంది అన్నమాట. చూపించాను కదండి ఆకుని, చూడండి ఎలా ఉందో. అది అది పక్కన ఉన్న ఆకండి అది. ఈ ప్రక్కన ఉన్నది, ఆ ప్రక్కన మొట్టమొదటి చూపించింది అదేంటంటే బూ బుడబుచ్చరాకండి. అది బుడబుచ్చరాకు. బుడబుచ్చరాకుని తర్వాత కామంచి ఆకు అని కూడా అంటారు, కామంచి చెట్టు అని కూడా. ఇది చూడండి, ఇది ఉత్తరేణి చెట్టు అండి. ఇది ఉత్తరేణి చాలా మంచిదండి. ఇది పళ్ళు పుచ్చిపోయినా కానీ మంచిగా ఉంటాయి. ఇది చూడండి, ఆముదపు చెట్టు అండి. ఇది ఆముదం చెట్టు చాలామంది చూసే ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఆముదం చెట్టు, ఆముదం ఆకులు చూడండి. ఇదివరకు ఇటు కళ్ళు కళ్ళ కలిగితే కనుక మా చిన్నప్పుడు ఆముదం ఆకులు శుభ్రం కడిగేసి వాటితో కళ్ళు తుడుచుకోమనేవారు, నిజంగా తగ్గిపోయేదండి. ఇది వంగ చెట్లు అండి, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి వంగ చెట్లు, చాలా బాగా కాస్తున్నాయి చూడండి. గుత్తులు చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి వంగ. ఈ రంగు వంగ, ఈ వంగూరు వంగ ఏదో అంటారండి దీన్ని. మొత్తానికి గుత్తులు గుత్తులుగా కాస్తుందండి కాయలు. చూసారా ఎంత బాగా కాస్తుందో, చాలా గుత్తులు ఉన్నాయండి. కొద్ది చెట్లు చూపించాను, ఇంకా ఉన్నాయి అవి. తర్వాత ఇవి వంగ మొక్కలేనండి, ఇవి కూడా వంగ మొక్కలే. వంగ వంకాయ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొంతమంది ఎలర్జీ వస్తుంది తినరు, కానీ దేంట్లో కలిపేస్తున్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయలు చాలా మంచివి, అంచేత అవి వంగ మొక్కలండి. తర్వాత ఇంకేంటంటే ఇంకా మిగిలిన మొక్కలు చూడండి, ఇవన్నీ వంగ చెట్లే. వంకాయలు కాస్తున్నాయని చూపించాను. తర్వాత ఇది చూడండి, అతిబల. అతిబల ఇది దువ్వెన చెట్టు అంటారు, కోంబు ప్లాంట్ అంటారు. ఈ దువ్వెన చెట్టు గురించి ఒక వీడియో చేశాను నేను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది కామంచి మొక్క అని కూడా అంటారండి. ఇందాక చూపించాను కదా బుడబుచ్చర మొక్క, అదే బుడ అన్నాను కదా, బుడబుచ్చర మొక్క. ఈ పక్కది మళ్ళీ చూపిస్తున్నాను, ఇది బూరుగు ప్రత్తి. చూసారండి, బూరుగ ప్రత్తి. ఆ బూరుగు ప్రత్తికాయలు పొడవుగా ఉంటాయి వాటితోటి. ఇది బుడబుచ్చ మొక్క అండి. ఇది బూరు, ఇది వెయ్యండి బూరు బూరుగు వృక్షాలు పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినండి. ఇది ఇది పడింది, అన్నీ చాలా పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయింది. ఇది కామంచి మొక్క. ఇది చూసారండి, ఇది చాలా మంచి ముఖ్యమైన మొక్క అండి. ఇది నేల వేయమంటారు దీన్ని.